రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కోటి సంతకాల సేకరణ ఏదైతే ఉందో, ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినటువంటి ఈ కార్యక్రమానికి విశేష స్పందన, అశేష జనాదరణ లభిస్తుంది. ఇవాళ simhadripuram మండలంలో జరుగుతున్నటువంటి ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా దగ్గర దగ్గర మాకు 20 పంచాయతీలు ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 12, 15, 15 పంచాయతీలు విత్ ఇన్ 3 డేస్ లోపల వర్షాన్ని కూడా లెక్క చేయకుండా గొడుగులు పట్టుకొని అందరూ ప్రతి ఒక్కరూ ఇంటింటికి తిరుగుతా ఉన్నారు. ప్రతి ఊర్లోనూ విశేష స్పందన లభిస్తా ఉంది. ఒకటి వాస్తవం ఏంటంటే, ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీలకు అతీతంగా వృద్ధులు గాని ప్రతి ఒక్కరు ఎవరైతేనే గానీ, పేషెంట్లు అయితేనే గానీ అశేష జనాదరణతోటి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి సంతకాలు పెట్టడం జరుగుతా ఉంది. ఖచ్చితంగా ఇది ఈ ప్రైవేటీకరణ అనేది వ్యతిరేకిస్తున్నాం. దీనికి ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ simhadripuram మండలంలో జరుగుతున్నటువంటి 20 పంచాయతీలలోనూ దగ్గర దగ్గర 15 పంచాయతీలు అయిపోయినాయి. ఇంకా 5 పంచాయతీలు కూడా విత్ ఇన్ 2 డేస్ లో జరిగిపోతుంది. 4వ తారీఖు ర్యాలీకి పిలుపునివ్వడం జరిగింది. ర్యాలీ లోపల అన్ని పంచాయతీలు కంప్లీట్ చేసుకొని మాకున్నటువంటి 10,000 టార్గెట్ ను రీచ్ అవుతామని చెప్పేసి చాలా గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది.